అందరికీ వందనాలండి. మరి ఈరోజు దేవుని వాక్యం బైబిల్ గ్రంథంలోంచి ఆదికాండము ఇరవై ఏడో అధ్యాయము పద్దెనిమిదవ వచనం దగ్గర నుంచి కొన్ని వచనాలు మనం చూద్దాం. అతడు తన తండ్రి యొద్దకు వచ్చి నా తండ్రి అని పిలవగా అతడు, ఏమి నా కుమారుడా, నీవెవరువని అడిగెను. అందుకు యాకోబు, నేను ఏశావు నీ జ్యేష్ఠ కుమారును, నీవు నాతో చెప్పిన ప్రకారము చేసి ఉన్నాము. నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దాన్ని తినమనెను. అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, ఇంత శీఘ్రముగా అది నీకెట్లు దొరికినని అడగగా అతడు, నీ దేవుడైన యెహోవా నా ఎదుటకు దాన్ని రప్పించుట చేతనే అని చెప్పెను. అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, నీవు ఏశావు అను నా కుమా నా కుమారుడువో కావో నేను నిన్ను తడిమి చూచెదను, దగ్గరికి రమ్మని చెప్పాను. యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరకు వచ్చినప్పుడు అతడు అతన్ని తడిమి చూచి, స్వరము యాకోబు స్వరము గాని చేతులు ఏశావు చేతులే అనెను. బైబిల్ గ్రంథంలో ఈ సందర్భం మనకి తెలిసిన సందర్భమే. అయితే ఈ ఇరవై ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనం దగ్గర నుంచి ఇంచుమించు ఈ ఇరవై ఐదు వచనాల వరకు కూడా ఈ సందర్భం కొనసాగుతూ ఉంటుంది. ఏంటి సందర్భం అంటే గనక ఇక్కడ ఇస్సాకు మనకి కనిపిస్తూ ఉంటాడు. ఇస్సాకు ఎవరు? అబ్రహాము యొక్క కుమారుడు. మరి ఈ అబ్రహాము యొక్క కుమారుడు ఇస్సాకు వృద్ధుడై ఉన్నాడనమాట. మరి అంటే ఎందుకు ఆ యాకోబుకి ఏశావుకి తేడా తెలియలేదు అంటే గనక ఇస్సాక్కి ఆ చూపు మాన్యం కనిప వచ్చినట్లుగా మనకి అక్కడ కనిపిస్తూ ఉంది. అంటే కళ్ళు కనిపించలేని పరిస్థితిలో ఉన్నాడు ఇస్సాకు. అయితే ఆ ఇస్సాకుకి ఇద్దరు కుమారుడు, ఇస్సాకు భార్య రిబ్కా. మరి వీరిరువురికి కూడా దేవుని బట్టి ఇద్దరు కుమారులను వీళ్ళు పొందుకోవడం జరిగింది. ఎవరు? ఏశావు, యాకోబు. అయితే వీరిద్దరితో వారి యొక్క కుటుంబం ఉంటూ ఉండగా వీరిద్దరూ కూడా మన ఇంట్లో కూడా మన బిడ్డలైన వారు ఉంటారు కదా, ఇద్దరు బిడ్డలు ఒకేలా ఉంటారా? ఉండరు. ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ప్రావీణ్యత కలిగిన వ్యక్తులై ఉంటారు. అలాగే ఈ ఇరువురు బిడ్డలు కూడా ఏశావు వేటాడంలో ప్రాము ప్రావీణ్యం కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. అంటే ఇంత ఈ అబ్బాయి వేటాడినట్టుగా ఇంకెవరూ కూడా వేటాడలేరనమాట. అంత సామర్థ్యం కలిగిన వ్యక్తి అనమాట వేటాడడంలో. మరి యాకోబు యొక్క మరి ప్రావీణ్యత ఏంటి అంటే గనక ఆ తల్లి విధేయుడు. ఎందుకు తల్లి విధేయుడు అన్నానంటే, ఏమండి పిల్లల తల్లికి ఇష్టమే కదండి అంటే కనుక ఇక్కడ నా మాటలు మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎందుకు తల్లి విధేయుడు అన్నానంటే, ఇరువురు కూడా ఏశావు యాకోబు ఇద్దరు కూడా రిబ్కా యొక్క బిడ్డలే. మరి ఇద్దరూ కూడా మరి తల్లి చెప్పిన ప్రకారం లేకపోతే తల్లి వీరికి నేర్పించిన ప్రకారం వీళ్ళు ఉండాలి. కానీ ఏం చేసిందంటే ఇక్కడ వంట ఎవరికి నేర్పించింది అంటే కనుక యాకోబుకు వంట నేర్పించింది. మీకెలా తెలుసండి అంటే కనుక ముందు సందర్భంలో మనం చూసుకున్నట్లయితే కనుక ఏశావు వేటకెళ్ళి తిరిగి వచ్చాడు, ఆకలిగా ఉన్న వ్యక్తి అయి ఉన్నాడు. ఆ సందర్భంలో మరి రిబ్కా లేదు అక్కడ. రిబ్కా లేనప్పుడు నేను బాగా బాగా ఆకలిగా ఉన్నాను, నాకు ఏదైనా పెట్టు అంటే అప్పుడు ఆయన యాకోబు గారు భోంచేస్తున్నారంట. ఆ చిక్కుడుగాయ కూర తీసుకుని భోజ ఎర్రెర్రని చిక్కుడుగాయ కూరతో భోజనం చేస్తున్నట్టుగా అక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈయన వచ్చి నాకు భోజనం పెట్టు అని చెప్పి అంటాడు ఏశావు. అయితేనే ఈయన ఒక మెలుకు పెడతాడు. ఏంటా మెలుకు అంటే, నీ జ్యేష్ఠత్వం నాకు ఇస్తే నీకు భోజనం పెడతా. జ్యేష్ఠత్వం ఎక్కువ, పూట భోజనం ఎక్కువ అంటే ఆ సందర్భంలో తనకి ఆ పూట భోజనం ఎక్కువ అనిపించింది. ఎవరికి? ఏశావుకి. సరే ఇచ్చేస్తాను తీసేసుకో అన్నాడు. సో ఆ విధంగా జ్యేష్ఠత్వ హక్కును ఏశావు పోగొట్టేసుకున్నాడు. ఎవరు పొందుకున్నారు? యాకోబు తన యొక్క ఆలోచన విధానాన్ని బట్టి పొందుకున్నాడు. అయితే ఈ విధమైన వ్యత్యాసం ఉందన్నమాట. అంటే తల్లికి ప్రాధాన్యతని ఇచ్చిన వ్యక్తిగా ఇక్కడ యాకోబు మనకి కనిపిస్తున్నాడు. సో రిబ్కా కూడా మొత్తం సపోర్ట్ అంతా ఎవరికి ఇచ్చినట్టుగా ఉందంటే యాకోబుకి ఇచ్చినట్టుగానే ఉంది. అయితే ఈ యాకోబుకి ఈ విషయం తెలియడానికి గల కారణం కూడా ఎవరు అంటే రిబ్కాయే. అక్కడ ఇక్కడ ఏం జరిగింది అంటే ఇస్సాకు ఏశావును పిలిచి చెప్తాడనమాట. ఏమని చెప్తాడంటే, నేను నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాను, నేను నిన్ను ఆశీర్వదించాలంటే నువ్వు నాకు ఒక పని చేసి పెట్టాలి. ఏంటా పని అంటే, నువ్వు వేటాడడంలో ప్రావీణ్యత కలిగిన వ్యక్తివి కాబట్టి నువ్వు వేటాడి ఏదైతే వేటాడతావో దాన్ని తీసుకొచ్చి శుభ్రంగా దాన్ని వండిపెట్టి నా దగ్గరికి తీసుకొచ్చావంటే నేను దాన్ని తిని తృప్తి చెంది నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పి ఆ ఏశావుకి చెప్తారు ఈ మాటలు. ఎవరు? ఇస్సాకు. అయితే ఈ మాటలు వీళ్ళిద్దరి దగ్గర జరిగిన సంభాషణ ఎవరు వింటారంటే రిబ్కా వింటది. రిబ్కా విని మరి రిబ్కా యాకోబుకు సపోర్టర్ కాబట్టి యాకోబు దగ్గరికి వెళ్ళి, మీ అన్నయ్యతో నాన్నగారు ఇలా అన్నారు, సో మీ అన్నయ్య తెచ్చేదానికంటే ముందే నువ్వే పట్టుకెళ్ళిపో, పట్టుకెళ్ళిపోయి ఆశీర్వాదం కూడా నువ్వే తీసుకో అని చెప్పింది. ఎవరు? రిబ్కా. రిబ్కా చెప్పిన వెంటనే యాకోబు ఏం చేశాడంటే, మరి యుద్ధ ప్రావీణ్యం కలిగిన, వేటలో ప్రావీణ్యం కలిగిన వ్యక్తి ఏమి కాదు కదా యాకోబు. అందువల్ల ఏం చేశాడంటే మళ్ళా దానికి సొల్యూషన్ కూడా ఎవరు చూపించారు? రిబ్కాయే చూపించింది. ఏ విధంగా చూపించిందంటే, వారి ఇంట్లో పశువులు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి, అప్పుడు ప్రతి ఒక్కరింట్లో గొర్రెలు మేకలు పశువులు ఉన్నాయి కాబట్టి అందులో ఒక బలమైన దాన్ని వధించి తీసుకొచ్చి శుభ్రంగా వండి, నువ్వు ఇది పట్టుకుని వెళ్ళు. ఎవరి దగ్గరికి? తండ్రి దగ్గరికి. మళ్ళా నీ స్వరం గుర్తుపట్టచ్చు, లేకపోతే నీ శరీరాన్ని గుర్తుపట్టవచ్చు అని చెప్పి ఆ చంపిన దాని యొక్క శరీరం అంటే దాని తోలు అంటారు కదా, దాన్ని కప్పుకుని పంపించిందంట. మొత్తం ఎవరి ట్రైనింగ్ ఇదంతా? రిబ్కా యొక్క ట్రైనింగ్తో యాకోబు ఎవరి దగ్గరికి వెళ్ళాడు? ఏషా సారీ ఇస్సాకు దగ్గరికి వెళ్ళినట్టుగా కనిపిస్తుంది. అయితే అక్కడ జరిగిన సందర్భం అన్నమాట ఈ పద్దెనిమిదో వచనం దగ్గర నుంచి ఇరవై ఐదో వచనం. ఇస్సాకు ఎవరికి చెప్పారంటే యాష్ ఏశావుకి చెప్పాడు, నువ్వేదైతే తీసుకొస్తావో దాన్ని నేను తిని తృప్తి చెంది అప్పుడు నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఏశావుకు రాకముందే యాకోబు వెళ్ళి ఆశీర్వాదాన్ని తీసుకుంటున్న వ్యక్తిగా ఉంటాడు. అప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నారన్నమాట. ఇస్సాకు అంటున్నాడు, స్వరం చూస్తే యాకోబు స్వరంలా ఉంది, తడిమి చూస్తే ఎలా ఉందంట? ఏశావులా ఉంది. ఎందుకు తడిమి చూడడం ఏశావు అని చెప్పాడు అంటే, ఇస్సా ఏశావు రోమ చర్మం కలిగిన వాడు అని ఉన్నాడు. అంటే ఇంచుమించు మనకు కూడా ఆ వంటి శరీరం పైన పురుషులైన వారికి రోమాలు అంటే వెంట్రుకలు ఉంటూ ఉంటాయి, కానీ అతనికి బాగా ఎక్కువగా ఉండేవి అన్నమాట. సో రోమ చర్మం కలిగిన వాడు అని అతని గురించి రాయబడి ఉంది. అంటే సో అందువల్ల ఇక్కడ రిబ్కా ఏం చేసింది, ఆ చంపిన దాన్ని మీద కప్పడం వల్ల సో తడిమి చూసినా ఏశావులాగానే ఉంది, కానీ స్వరం చూస్తే ఎలా ఉందంట? యాకోబులా ఉంది. ఈరోజు మనం కూడా ఎవరిని కప్పిపెట్టాలని నటిస్తున్నాము అంటే కనుక, ఇక్కడ ఆశీర్వాదం నిమిత్తం ఏశావు ప్లేస్లోకి యాకోబు వచ్చి ఎవరిని మోసగిస్తున్నాడు? ఇస్సాకుని యాకోబు మోసగిస్తూ ఉన్నాడు. ఈరోజు మనం ఎవరిని మోసగిస్తున్నాము అంటే, మేము ఎవరిని మోసం చేయట్లేదండి, ఎవరిని మోసం చేయాల్సిన అవసరం లేదండి, ఉన్నంతలోనే మేము చాలా తృప్తిగా ఉంటున్నామండి అంటున్నాం. నువ్వు నీ ఇంటి వారిని మోసం చేస్తున్నావు. ఎందుకని అంటే నువ్వు ఏంటో అన్నది ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. అయినప్పటికీ కూడా నీవేంటో అన్నది నీకు కూడా తెలుసు. అయినప్పటికీ కూడా దాన్ని ఎక్కడా బయట పెట్టకుండా శుభ్రంగా ప్రతిదీ మ్యాన్పులేట్ చేస్తూ ఉంటావు అనమాట. అంటే నిన్ను నువ్వు బయట పెట్టుకునే ప్రయత్నం చేయకుండా దాన్ని కప్పు పెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అంటే ఇది కూడా ఒక టాలెంటెడే. ఎందుకు ఒక టాలెంట్ అన్నానంటే, చూడండి, మన కుటుంబంలో ఒక్కొక్కసారి చిన్న చిన్న సందర్భాల్లో మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఒక్కొక్క వ్యక్తి గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ప్రావీణ్యం కలిగిన వారు, ఒకడు వంటలో ప్రావీణ్యం కలిగిన వారు, ఒకడు ఇంకా పై పని చేయడంలో ప్రావీణ్యం కలిగిన వారు, ఒక పాడడంలో ప్రావీణ్యం కలిగిన వారు, ఇలా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంది. ఆ టాలెంట్స్లోనే ఈ ఇది కూడా ఒక టాలెంట్ అన్నమాట. ఏంటా టాలెంట్ అంటే నటించడం. అవునండి, నటించడం కూడా ఒక టాలెంటే. ఈరోజు వారి నటన బట్టి ఎవరిని ఎవరినైనా మోసం చేసేయచ్చు. వారు మోసం చేశారు అన్న విధంగా తెలియకుండా వాళ్ళు నటిస్తూ వస్తున్నారు. అది మాట ద్వారా కావండి, లేకపోతే ఇంకే విధంగా ప్రేమ రూపంలో కావండి, ఏదైనా సరే, ఏ విధంగా అయినా సరే వాళ్ళు ఈరోజు ఏం చేస్తున్నారంటే చాలామంది నటనతో బ్రతికేస్తూ ఉన్నారనమాట. కొన్ని కొన్ని కుటుంబాల్లో ఇవి మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఎలా అంటే కనుక మీకు అర్థమవడానికి చిన్న ఉదాహరణ చెప్తాను. ఇద్దరు భార్యాభర్తలు పిల్లలతో కలిసి కుటుంబంలో ఉన్నారు. ఒక కుటుంబంగా కూడి ఎదురుకు వెళుతూ ఉన్నారు. అయితే ఆ రోజు భర్త అనుకున్నాడంట, నా మీద ఎంత ప్రేమ ఉందో, నా భార్యకి నా మీద ఎంత ప్రేమ ఉందో నేను తెలుసుకోవాలి అనుకున్నాడంట. మరి ఎలా తెలుసుకోవాలన్నాడో అంటే అతను హార్ట్ అటాక్ వచ్చినట్టుగా నటించాడు. అయితే హార్ట్ అటాక్ వచ్చినట్టు నటిస్తే గుండు పట్టుకుని కింద పడిపోతే, అయ్యో నా భర్త నొప్పి వచ్చి పడిపోతున్నాడు అని చెప్పి మరి వెంటనే మరి అంబులెన్స్కి ఫోన్ చేయాలి కదా, ఫోన్ చేయాలి కాబట్టి మీ ఫోన్ ఇవ్వండి, నేను అంబులెన్స్కి ఫోన్ చేస్తాను అంటుందన్నమాట. ఫోన్ ఎందుకు అన్నాడంట. అదేంటి అంబులెన్స్కి ఫోన్ చేయాలి కదా, ఫోన్ లాక్ తీయండి అంటుంది. దానికి లాక్ వేసాడు అనమాట. ఆ లాక్ ఎవరికి తెలీదు, భార్యకి తెలీదు. కాబట్టి ఆ ఫోన్ లాక్ తీయండి, నేను అంబులెన్స్కి అర్జెంట్గా ఫోన్ చేస్తాను, అంబులెన్స్ వస్తే మనం హాస్పిటల్కి వెళ్దాం, మీకు పెయిన్ ఎక్కువగా వస్తుంది కదా అని చెప్పి భార్య కంగారు పడుతూ ఉంది. అప్పుడు ఈయన అంటున్నాడంటే లేచి, ఏమీ లేదు నొప్పి తగ్గిపోయింది అంటున్నాడు. ఇంతకీ ఎందుకు నొప్పి తగ్గిపోయింది? ఆ లాక్ ఓపెన్ చేస్తే అందులో ఉన్న బండారం మొత్తం బయటపడిపోద్ది, ఫోన్ ఆవిడ చేతిలోకి వెళ్ళిందంటే. అందుకని ఆ ఫోన్లో ఉన్న విషయం బయటపడకుండా ఈయన బయటపడిపోయాడు అనమాట. ఏంటి, నొప్పి లేదు నాకు, ఇబ్బంది ఏమి లేదు, సో నీ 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 చేతికి నేను ఫోన్ ఇవ్వను అని. ఇలా ఈ విధంగా ఇది చిన్నదే, నవ్వడానికి వీలుగానే ఉంది, కానీ ఇలాంటి వాటితోనే మనం ముందుకి చలామణి అయిపోతుంది. ఇది నవ్వడానికి ఎంత ఈజీగా అయితే ఉందో అలాగే మన జీవితాన్ని కూడా దేవుడు చూసినప్పుడు దేవుడు చూసి కూడా మన జీవితాన్ని బట్టి దేవుడు కూడా చూసి అలాగే నవ్వుతున్నాడు. ఎందుకనంటే నువ్వు మనుషులు మ్యానిపులేట్ చేస్తున్నప్పుడు కూడా దేవుడు ఈ విధంగానే నిన్ను చూస్తున్నాడు. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందో అలాగే నిన్ను చూసినప్పుడు కూడా దేవుడు నవ్వడానికి అంతే హాస్యాస్పదంగా ఉంది. ఎందుకనంటే నువ్వు మనుషులు మెప్పించడంలో ప్రావీణ్యం సంపాదించాలని ప్రయత్నం చేస్తున్నావు. దీంతో నీకు ఒరిగేది ఏంటి అంటే కనుక దీని నిమిత్తం కూడా నువ్వు ఒకరోజు తీర్పును నిలవాల్సి వస్తుంది. ఈరోజు నువ్వు ఎవరినైనా నీ ప్రేమ మాటల చేత నువ్వు మోసగించేయచ్చు, లేకపోతే ఆ నలుగురు ముందు నువ్వు నటించేసి వారిని ఈ విధంగా నీ వైపు తిప్పుకోవచ్చు, అవతల వారిని ముద్దాయిలుగా నువ్వు చూపించవచ్చు, అవతల వారిని నీతి లేని వారిగా నువ్వు చూపించవచ్చు. కానీ దీని విషయమై రేపొద్దున దేవునికి జవాబు చెప్పవలసిన బాధ్యత ఎవరిదై ఉంది? నీదై ఉంది. ఈరోజు ఎవరైతే నటించారో వాళ్లే దానికి బాధ్యులై ఉన్నారు. ఇక్కడ యాకోబు నటించాడు. ఎవరిలా నటించాడు? ఏశావులా నటించాడు. ఎవరి దగ్గర నటించాడు? తండ్రి అయిన ఇస్సాకు దగ్గర నటించాడు. మరి పొందుకున్నాడు. ఆ ఏశావుకు రావాల్సిన శుభవచనాలు, ఏశావుకు రావాల్సిన ఆశీర్వాదం అంటే ఎవరు పొందేసుకున్నారు? యాకోబే పొందుకున్నాడు. పొందుకున్న దాన్ని బట్టి అయినా సంతోషకరంగా ఉందా యాకోబు జీవితం? పొందుకున్న తర్వాత అక్కడ ఏమన్నా ఉండి తల్లి దగ్గర, తల్లిని ఎంతో ప్రేమించాడు, తల్లి మ్యానిపులేషన్ బట్టి తను ముందుకు వెళ్ళాడు, తల్లి సహకారంతోనే అన్నీ సాధించగలిగాడు. కానీ తల్లి దగ్గర ఉండే ఆ యొక్క ఆ ధన్యత యాకోబుకుందా? లేదు. ఎందుకు లేదు అంటే గనక, ఎప్పుడైతే ఏశావుకి ఈ విషయం తెలిసిందో తమ్ముడిని చంపడానికి ప్రయత్నం చేసినట్టుగా కనిపిస్తుంది. అప్పుడు మరలా మళ్ళీ ఇదే తల్లి ఏం చేస్తుందంటే, మరలా నువ్వు ఇక్కడుంటే నీ అన్న చేతిలో చనిపోతావు, కాబట్టి నువ్వు మా అన్న దగ్గరికి వెళ్ళిపో అని చెప్పి వెంటనే అక్కడ కుటుంబమే కాదు ప్రాంతమే దాటిచ్చేసినట్టుగా ఉంటుంది. ఈరోజు అన్ని ఆశీర్వాదాలు మోసం చేసి సంపాదించుకున్నాడు. ఆ ఆశీర్వాదంతో ఏమన్నా ఉన్నట్టుగా ఉందా అక్కడ? ఎవరైతే తన సొంత వారు ఉన్నారో ఆ సొంత వారి మధ్యలో జీవించడానికి ఉందా? లేదు. పట్టు పరిగెట్టాడు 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 పరిగెట్టిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళాడు? మాంగారి దగ్గరికి వెళ్ళాడు. మాంగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు. అక్కడ అమ్మాయిని ఇష్టపడిన తర్వాత ఆ అమ్మాయిని వివాహం చేయాలంటే నువ్వు నా దగ్గర పని చేయి అన్నాడు. ఏడు సంవత్సరాలు పనిచేశాడు. తర్వాత ఆ అమ్మాయిని కాకుండా వేరే అమ్మాయిని ఇచ్చే, అలా ఇంచుమించు ఇరవై ఒక్క సంవత్సరాలు అక్కడ చేసినట్టుగా ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు చేసుకుంటే ఇంచుమించు ఇరవై ఒక్క సంవత్సరాలు అక్కడే చేశాడనమాట. తర్వాత తన సంపదను అంతా వృద్ధి చేసుకున్నాడు, కానీ మనశ్శాంతి లేనివాడుగా ఉన్నాడు. ఈరోజు నువ్వు మోసం చేసి ఎంత దాన్నైనా, నువ్వు ఎంత ఆస్తినైనా కూడుకోవచ్చు, లేకపోతే నీ అన్నగారిని మోసం చేయొచ్చు, నీ తమ్ముడిని మోసం చేయొచ్చు, లేకపోతే నీ చెల్లిని మోసం చేసావు, నీ అక్కని మోసం చేసావు, నటించేసావు, వాళ్ళ దగ్గర ఏదో విధంగా నువ్వు రాబట్టుకోవచ్చు నీకు కావాల్సిన దాన్ని. కానీ వచ్చిన దాంతో నువ్వు సంతోషించలేవు. ఎందుకని అది ఆశీర్వాదకరంగా నీకు మార్చబడలేదు. ఎందుకంటే నువ్వు మోసంతోనూ నటనతోనూ దాన్ని సంపాదించుకోవటం వల్ల అది నీకు తృప్తినివ్వదు. ఇక్కడ యాకోబు జీవితంలో కూడా అదే జరిగిందనమాట. తను తన నటనా చాతుర్యాన్ని బట్టి సంపాదించాడు, దాన్ని బట్టి తృప్తి లే తృప్తి చెందినవాడుగా కాదు, అక్కడి నుంచి పారిపోయిన వాడుగా, కనీసం వారి సొంత జనుల్లో ఉండలేని వాడుగా, పరుగులు పరుగులు పెట్టేసిన వాడుగా ఉన్నాడు. ఈరోజు నువ్వు నటించకు. ఒకవేళ నువ్వు నటిస్తే దేవుని చూస్తున్న వాడుగా ఉన్నాడు. దాని విషయమై నువ్వు దేవునికి సమాధానం చెప్పవలసిన వాడుగా ఉన్నావు. ఇక్కడ యాకోబు తన నటనని ఆ మార్చుకునే ప్రయత్నం చేయలేదు, దాన్ని కొనసాగించే ప్రయత్నమే చేయలేదు. అప్పుడు కూడా ప్రభువా ఇంత సంపాదించుకున్నాను, ఇన్ని వనరులు సంపాదించుకున్నాను, వీటితో నేను తృప్తి లేదని ఎక్కడ పశ్చాత్తాపడ్డాడు? ఆఖరిలో పశ్చాత్తాపడినట్టుగా ఉంది. అంతేగాని ముందు పశ్చాత్తాపడితే కనుక, ఒకవేళ తను తాను సరి చేసుకుని ఉంటే కనుక తండ్రి దగ్గరే ఉండునేమో, తల్లి ఎంతో ప్రేమించిన తల్లి దగ్గరే ఉండునేమో. కానీ వీరెవరి దగ్గర ఉండలేకుండా ఆఖరికి చివరికి వెళ్ళిపోయింది.
చివరికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఓ పక్క నుంచి అన్నీ సంపాదించుకున్నాడు, ఆస్తి సంపాదించుకున్నాడు, దాసదాసులను సంపాదించుకున్నాడు, భార్యలను సంపాదించుకున్నాడు, బిడ్డలను సంపాదించుకున్నాడు, సమస్తాన్ని సంపాదించుకున్నాడు. ఆ సంపాదించుకున్న తర్వాత అప్పుడు రియలైజేషన్ మొదలైందనమాట. ఇంత ఉంది కదా నాకు, ఇంతున్నా సరే మనశ్శాంతి లేనివాడిగా ఉన్నాను, ఇంత ఉండి నాకు ఏం ప్రయోజనం అని చెప్పి అప్పుడు రియలైజేషన్లోకి వచ్చాడనమాట. ఈరోజు మన జీవితాన్ని కూడా యాకోబులాగా ఆలోచిస్తున్నామేమో, ఇప్పుడు వయసులో ఉన్న యాకోబులా ఆలోచిస్తున్నామేమో మనం కూడా. ఎవరినైనా మోసం చేయొచ్చు, ఎవరినైనా పడగొట్టేయచ్చు, మన మాటల చేత మన చేతల చేత ఎవరినైనా మబ్బు పెట్టేయచ్చు అనుకుంటున్నామేమో. కానీ ఇలా నువ్వు కూర్చుకున్న దాన్ని బట్టి ఒకరోజు ఏడవాల్సిన పరిస్థితి వస్తుంది. యాకోబు అలాగే ఏడ్చాడు. ఎక్కడ ఏడ్చాడు? ఎవరి దగ్గర ఏడ్చాడు? ఇప్పుడు ఎవరి దగ్గర అయితే మెప్పించాడో, ఎవరి దగ్గర అయితే ఆ తన నటనా చాతుర్యాన్ని చూపించాడో, కానీ ఒకరోజు ఆ నటనా చాతుర్యాన్ని చూపించడానికి ఏడవలేదు. ఒకరోజు నీవు నన్ను ఆశ్రయి ఇంత సంపాదించుకున్నాడో, ఇంత సంపాదించుకున్న తర్వాత ఒంటరి వాడైపోయి మొత్తం వెనకాల మాంగారు తరువుకు వస్తున్నాడు, ఎదరు అన్నగారు తరువుకు వస్తున్నాడు. ఇద్దరిలో ఎవరికి దొరికినా పోయేది తన ప్రాణమే. కాబట్టి అప్పుడు ఒంటరి వాడైపోయి ఇంత సంపాదించుకున్నాను, ఇంత సంపాదించుకున్న దాన్ని బట్టి మనశ్శాంతి లేని దానిగా, మనశ్శాంతి లేని వాడిగా నేనున్నాను, ఇప్పుడు నీవు ఆశీర్వదిస్తేనే తప్ప నాకు మరొక మార్గం లేదు అని చెప్పి అప్పుడు ఒంటరి వాడైపోయి దేవునితో పెనుగులాడుతున్నాడంట. ఎవరు? యాకోబు. ఏ యాకోబు? ఆ రోజు నటించిన యాకోబే, ఆ రోజు మాటలతో మభ్యపెట్టిన యాకోబే ఈరోజు ఒంటరి వాడైపోయి పెనుగులాడుతున్నాడు. ఎక్కడ పెనుగులాడుతున్నారు? ఎవరితో పెనుగులాడుతున్నాడు అంటే దేవునితో పెనుగులాడుతున్నాడు. ఏమని పెనుగులాడుతున్నాడు? ఇప్పుడు అంటున్నాడు, ఆళ్ల చేత ఏళ్ల చేత మభ్యపెట్టి ఆశీర్వాదాలు పొందడం కాదు, ఇప్పుడు నీవు నన్ను ఆశీర్వదించు, ఇప్పుడు నువ్వు నన్ను ఆశీర్వదిస్తే నా జీవితం మార్చబడుతుంది, ఇప్పుడు నీ అంతటా నువ్వు నన్ను ఆశీర్వదిస్తే నేను ఇంకా ఐశ్వర్యవంతుడిని అవుతాను. కాబట్టి ఇప్పుడు నన్ను నేను మార్చుకుంటున్నాను, ఇప్పుడు నేను నన్ను సరిదిద్దుకోవాలని నేను ఆశపడుతున్నాను, దయచేసి నన్ను ఆశీర్వదించు అని చెప్పి అప్పుడు పెనుగులాడుతున్నాడంట. అప్పుడు పెనుగులాడుతానంట ఏ విధంగా ప్రార్థన చేశాడంటేనంట, ఆ అంత ఆత్మపూర్వకంగా తన్ను తాను మార్చుకోవడానికి, తను తను సరిదిద్దుకోవడానికి, తనలో ఉన్న ప్రతి పాపమును విడిచిపెట్టడానికి సిద్ధపడి పశ్చాత్తాపంతో ప్రార్థన చేసినప్పుడు ఇతని ప్రార్థనకి ఎవరు దిగొచ్చారంట? దోతే దిగొచ్చినట్టుగా కనిపిస్తుంది అక్కడ. అయితే దోతను పట్టుకున్నట్టు కూడా అక్కడ లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. దోతను పట్టుకుని అప్పుడు అంటున్నాడు అనమాట, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను విడిచిపెట్టను. ఒకప్పుడు అదే ఆశీర్వాదం కొరకు వాళ్ళని వీళ్ళని మబ్బులు పెట్టేసినట్టుగా ఉన్నాడు, కానీ ఇప్పుడు అదే ఆశీర్వాదం కొరకు కాళ్ళు పట్టుకుంటున్నాడంట. అంటే ఆ ఆశీర్వాదంలో అతనికి మనశ్శాంతి ఉందా? లేదు. కానీ ఈ ఆశీర్వాదంలో అతనికి మనశ్శాంతి ఉంది కాబట్టి ఈ ఆశీర్వాదం నిమిత్తం కాళ్ళు పట్టుకుని పెనుగులాడుతున్నాడు. ఈరోజు నువ్వు కూడా ఈ లోకంలో పెనుగులాడుతున్నావు కదా ఆశీర్వాదం కొరకు. ఏ ఆశీర్వాదం కొరకు? ఆత్మీయ ఆశీర్వాదం కొరక, లోకాశీర్వాదం కొరక? ఈరోజు లోకంలో నువ్వు నివసించాలి అంటే లోకంలో కొన్ని ఉండాలి, నీకు అవసరమే అవి. కానీ వాటి నిమిత్తం నిన్ను నువ్వు తాకట్టు పెట్టేసుకుంటున్నావేమో. ఎవరి దగ్గర తాకట్టు పెట్టేస్తున్నావు? అపవాది అయిన సాతాను తంత్రములకి నిన్ను నువ్వు తాకట్టు పెట్టేసుకుంటున్నావు. కానీ అలా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిన్ను నన్ను ఆయన తన చిత్తం తన ఉద్దేశం లేకుండా ఈ లోకానికి పంపించిన వాడు ఆయన కాదు. కాబట్టి నిన్ను పంపించిన వాడు గొప్పవాడు అయి ఉన్నాడు. కాబట్టి ఆయన బట్టి విశ్వాసంతో నువ్వు అడుగులు వేస్తే నీ జీవితం ఇంకా అద్భుతకరంగా, ఇంకా ఆశీర్వాదకరంగా ఆయన నిలబెడుతున్నాడు. అందుకే ఒక మాట ఉంటుంది, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే ఏమై ఉన్నాడంట? గొప్పవాడై ఉన్నాడు. కాబట్టి మనల్ని పంపించిన వాడు, మనల్ని సృజించిన వాడు గొప్పవాడై ఉన్నాడు. ఆయన బట్టి నమ్మకంతో విశ్వాసంతో నువ్వు ముందు అడుగులు వెయ్యి. మనుషులు మెప్పించే ప్రయత్నాలు ఇక నుంచి నువ్వు చెయ్యొద్దు. మనుషుల మాటలను మ్యానిపులేట్ చేసే విధంగా నువ్వు మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి మోసపూరితంగా నువ్వు ఏది సంపాదించినా అది నీకు ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టదు. ఒకవేళ నువ్వు సంపాదించుకున్నది రేపు పొద్దున్న నీ బిడ్డలకి ఇచ్చినా నువ్వు నువ్వు శాపాన్ని పంచిపెట్టినట్టుగా ఉంది, కానీ అది ఆశీర్వాదాన్ని పంచిపెట్టి, ఎందుకంటే అది నువ్వు ఆశీర్వాదకరంగా నువ్వు సంపాదించుకోలేదు కాబట్టి నీ బిడ్డలకు అది ఆశీర్వాదాన్ని ఇవ్వదు. ఒకవేళ నువ్వు దానితో శపథాన్ని కూర్చుకుంటే అది నీ బిడ్డలకి ఇస్తే నీ బిడ్డలకు కూడా నువ్వు ఈరోజు దేన్ని పంచిపెడుతున్నావు? ఆశీర్వాదం బదులు శపితాన్ని పంచిపెడుతున్నావు. నీ బిడ్డలకి నీ ఆశీర్వాదాన్ని పంచిపెట్టే విధంగా ఉండాలి అంటే గనక ఇతరులను మోసం చేయొద్దు, ఇతరుల దగ్గర నువ్వు నటించొద్దు, నీ మాటల చేత వాళ్ళని మోసపూర్చి వాళ్ళ దగ్గర ఉన్నది నువ్వు పొందుకునే ప్రయత్నం చేయొద్దు. లోకంలో ఐశ్వర్యం కాదు నువ్వు సంపాదించాల్సింది, ఆత్మీయ ఐశ్వర్యాన్ని నువ్వు సంపాదించే విధంగా నువ్వు ఉండగలగాలి. ఇక్కడ యాకోబు అదే చేశాడనమాట. లోకంలో తన దగ్గర ఏదీ లేకుండా లేదు, ప్రతిదాన్ని సమకూర్చుకున్నాడు. కానీ దాన్ని బట్టి ఎక్కడా కూడా తనకు మనశ్శాంతి లేదు, తనకి ఆత్మీయ ఐశ్వర్యం అనిపించలేదు దాన్ని బట్టి. అప్పుడు ఒంటరివాడి అయిపోయి దేవుని పాదాల దగ్గర పెనుగులాడుతూ మొదలు పెడితే, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టను. అక్కడ దూతంట తెల్లవారు తెల్లవారిపోతుంది, నేను వెళ్ళిపోవాలి, నీవు నన్ను విడి విడిచిపెట్టు అంటుంటేనే యాకోబు విడిచిపెట్టకుండా ఇంకా పెనుగులాడుతూ ఉన్నప్పుడు అక్కడ దూత కొట్టినట్టుగా ఉంటుందంట. కొడితేనంట యాకోబు తొడ వసిలిపోయారు అని లేఖన భాగాలు. అంటే దెబ్బ కొట్టినా కూడా బాధనైనా సరే తను భరించగలిగాడు. దేన్ని బట్టి? దేవుని యొద్ద నుంచి ఆశీర్వాదం పొందుకోవాలని ఆశను కలిగి. అంటే ఎంత శ్రమానుభవానికైనా లోనవడానికి తన్ను తాను సిద్ధపరచుకున్నాడు. ఏ ఆశీర్వాదం నిమిత్తం? ఆత్మీయ ఆశీర్వాదం నిమిత్తం. కాబట్టి మనం కూడా ఆత్మీయ ఆశీర్వాదాన్ని పొందుకునేవారుగా ఉండగాలి. కానీ క్షణికమైన లోక సంబంధమైన వాటి నిమిత్తం పరుగులు పెట్టేవారుగా మనం ఉంటే కనుక ఒకరోజు యాకోబు పరిగెట్టినట్టుగా ఈరోజు నీవు నేను కూడా పరిగెట్టాలి. వాటి వెనకాల నువ్వు పరిగెట్టడం కాదు. ఎప్పుడైతే నీ దగ్గర ఆశీర్వాదంతో దేవుడు నింపబడతాడో నీ వెనక అనేక మంది నిన్ను చూసి దేవుని మహిమపరిచేవారుగా వారు ఉండగలగాలి. యా ఇక్కడ అబ్రహాం ఉన్నాడు. అబ్రహాం వెనకాల లోతొచ్చాడు. లోతుని ఆ ప్రతి ఒక్క పరిస్థితుల్లో కూడా వెంట పెట్టుకుంటూ, ఏ పరిస్థితుల్లో కూడా తను విడిచిపెట్టకుండా, ఆళ్ళ కాపర్లకి వీళ్ళ కాపర్లకి గొడవలైనప్పుడు కూడా లోతుని విడిచిపెట్టకుండా, మాట మాత్రం ఎక్కడా మాట తోలకుండా, అప్పుడు విడిపోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా ముందు తిన తీసుకున్న తర్వాత అవకాశం లోతుకి ఇవ్వలేదు. ముందు అవకాశం ఎవరికి ఇచ్చాడు అబ్రహాము? లోతుకే ఇచ్చాడు. నువ్వు ఎక్కడికి వెళ్తావో, ఏ పక్కకి వెళ్తావో దానికి నేను ఆపోజిట్లో వెళ్తాను. సో నువ్వు ఏ పక్కకి వెళ్తావో నువ్వు ముందెళ్ళు. అవకాశం ఎవరికి ఇచ్చారు? లోతుకే ఇచ్చాడు. అంటే ఈరోజు అబ్రహాం వలె ఆశీర్వాదాన్ని పంచిపెట్టేవారుగా ఉండాలి కానీ శపితాన్ని శాపాన్ని కూర్చుకుని మరలా మన తర్వాత మన బిడ్డలకు పంచిపెట్టేవారుగా ఉండకూడదు. కాబట్టి లోకాశీర్వాదం కాదు, ఆత్మీయ ఐశ్వర్యాన్ని కలిగిన వారుగా, ఆత్మీయ ఆశీర్వాదాన్ని కలిగిన వారుగా మనం ఉండగలి. దేవుడి ఈ మాటలు మన వేడుకలో దీవించును గాక. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. యాకోబును మా ముందుంచావు తండ్రి ప్రభువా, యేసయ్య. అవును తండ్రి ప్రభువా, తల్లి ప్రోత్సాహంతో తండ్రి ప్రభువా, అవును తండ్రి, తండ్రిని మోసం చేసిన వాడుగా, అన్నను మోసం చేసిన వాడుగా, ఆశీర్వాదాన్ని పొందుకున్నవాడుగా ఉన్నాడు తండ్రి ప్రభువా. కానీ తండ్రి ఆశీర్వాదంతో తన సొంత ఇంట్లో సొంత సొంత జనుల మధ్యలో ఉండలేకుండా పరుగులు పెట్టాల్సిన ప్రయత్నాలు అతని జీవితంలో మొదలయ్యాయి. ఈరోజు మేము కూడా తండ్రి ప్రభువా, మా సొంత వారిని, బంధువులైన వారిని, స్నేహితులైన వారిని మా మాటల చేత, మోసపూరితమైన మాటల చేత వాళ్ళని మోసగించి, అవును వారి దగ్గర నుండి మేము పొందుకున్నామేమో, దానివల్ల మాకు ఆశీర్వాదం లేదు, అది మా బిడ్డలకి ఇవ్వడం వల్ల ఆశీర్వాదం లేదు అని నీ వాక్య భాగం నుంచి మాతో మాట్లాడావు తండ్రి ప్రభువా. అవును, మా బిడ్డలైన వారికి మేము ఆశీర్వాదాన్ని పంచిపెట్టాలనుకుంటున్నాం కానీ శాపాన్ని శపితాన్ని అప్పచెప్పేవారుగా మేము ఉండకూడదని నువ్వు మాతో మాట్లాడావు తండ్రి. అవును ప్రభువా, యాకోబు జీవితాన్ని మా ముందుంచావు తండ్రి ప్రభువా. యాకోబు వలె తండ్రి ప్రభువా నటించేవారుగా కాదు తండ్రి ప్రభువా. యేసయ్య, లోక ఐశ్వర్యం కొరకు, లోకాల్లో ఉన్న సమస్తం కొరకు మేము పరుగులు పెట్టేవారుగా కాక తండ్రి ప్రభువా యేసయ్య, ఆత్మీయ ఐశ్వర్యం కొరకు తండ్రి ప్రభువా నీ వైపు చూచేవారుగా, విశ్వాసంతో నీ వైపు నడిచేవారుగా, అవును నీ చిత్త ప్రకారం నీ ఉద్దేశ ప్రకారం మమ్మల్ని నడిపించావు తండ్రి. ఇక ముందు కూడా నీ వైపు చూచి నడిచి ఆత్మీయ ఆశీర్వాదం పొందుకుని అది ఇతరులకు పంచిపెట్టేవారుగా మేము ఉంటే అట్టి కృపను, అట్టి భాగ్యాన్ని మాకు దయచేయమని యేసునామం నడుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.